Sirikonda మండల కేంద్రంలో ఐకేపీ గ్రామ సంఘం ఆధ్వర్యంలో వరి కొనుగోలు కేంద్రాన్ని ఏపీఎంసీ అధికారిని సువర్ణ, వ్యవసాయ శాఖ అధికారి నర్సయ్య, మండల కాంగ్రెస్ అధ్యక్షులు బకారం రవి కలిసి ప్రారంభించారు. సువర్ణ మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మహిళా సంఘాలకు వరి కొనుగోలు కేంద్ర నిర్వహణలో 50% భాగస్వామ్యం కల్పించడం ప్రశంసనీయమన్నారు. బకారం రవి మాట్లాడుతూ రైతు ధరలు కాకుండా ప్రభుత్వ కేంద్రాల ద్వారానే ధాన్యం అమ్మాలని, మద్దతు ధరతో పాటు బోనస్ కూడా లభిస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, అధికారులు, మహిళా సంఘాల సభ్యులు పాల్గొన్నారు.
అన్ని సెంటర్లు లాభాలు రాని.
లారీ లాగకుండా రఫ రఫ వెళ్ళిపోవాలా సార్, మెయిన్ అది.
లాభాలు రావాలా? ఐకేపీలకు లాభాలు.
లారీ ఆగిందట అని ముందుకు ముందే అంటారు హోటల్.
అరే, నేను పెట్టడం గ్లాస్ మంచిగా నీళ్ళకు. కొబ్బరి నీళ్ళకి పెట్టడం గ్లాస్.
మీరు అందరు రావాలి, ఇటు జరుగు. శోభన్, ఇటు ముందర జరుగు కొద్దిగా. మీ మోకాలు అందరు చేస్తారు, అందరు చేస్తారు, పెట్టు.
డైరెక్ట్ సార్, వెనక వెనక పోతే ఎట్లా?
అయిపోయింది, జర ఆగురి సార్.